హాయ్ అండి, యాజ్ ఏ న్యాచురోపతి మెంబర్గా నేను మీకు ఈరోజు హెడేక్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. గ్యాస్ వల్ల హెడేక్ వస్తుంది, కొంతమందికి నరాల బలహీనత వల్ల హెడేక్ వస్తుంది. ఇప్పుడు ఎలా తెలుస్తుంది అంటే గ్యాస్ వల్ల వచ్చిన వాళ్ళకేమో గొంతు మంట ఇదంతా ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఓకే, అలాగే ఫుడ్ వల్ల వస్తుంది కొంతమందికి. ఫుడ్ తిన్న తర్వాత కడుపులో మంట వస్తుంది, నొప్పి పుట్టినట్టు అనిపిస్తుంది, ఆ టైంలో తలనొప్పి వస్తుంది తిన్న తర్వాత అనమాట. సో అంటే మనం తిన్నది ఏదో పడలేదనో దానివల్ల ప్రాబ్లం అయిందనో దానివల్ల అర్థం అవ్వాలి మనకి. ఓకే, నరాల బలహీనత వల్ల అంటే ఏదైనా సాడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ ఆ వార్తలు విన్నప్పుడు కానీ అలా వస్తుందన్నమాట. అలాంటి హెడేక్ టెన్షన్ వల్ల తలనొప్పి వస్తుందండి. టెన్షన్ వల్ల వచ్చిన తలనొప్పికి కళ్ళు రెడ్గా అయిపోతాయి, కళ్ళు రెడ్గా అవుతాయి. అదే మనకి గుర్తు అనమాట. కళ్ళు రెడ్గా అయ్యి హెడేక్ ఉంది అంటే అర్థం ఏంటంటే టెన్షన్ వల్ల తలనొప్పి వచ్చింది అని. ఓకే, నెక్స్ట్ మనకి ఇంకా ఓవర్ హీట్ చేసినందువల్ల, ఓవర్ కోల్డ్ వల్ల కూడా హెడేక్ వస్తుంది. కొంతమంది మైగ్రేన్ అని చెప్పి పార్సెప్ నొప్పి, ఒకవైపు మాత్రమే హెడేక్ ఉంటుంది వాళ్ళకి, అదొకటి. ఇంకొకటి వచ్చేటప్పటికి సైనస్ ప్రాబ్లం వల్ల కూడా, శ్వాసకి సంబంధించిన ప్రాబ్లం వల్ల కూడా హెడేక్ వస్తుంది. వీటన్నిటికీ ఒక చిట్కా అండి. ఓకే, మెయిన్ ఫస్ట్ మీరు అందరు చేయాల్సిన పని ఏంటంటే ఫేస్ని చక్కగా వాష్ చేసుకోండి. ఏ హెడేక్ అయినా సరే పోవడానికి చిన్న చిట్కా, మనం ఎక్కడున్నా చేసుకోవచ్చు ఈ చిట్కా. ఏంటంటే అది ఇది చూడండి, ఇది మన బొటన వేలు కదా, ఈ బొటన వేలుకి ఇక్కడ టిప్ భాగం, ఈ టిప్ భాగము ఇది బ్రెయిన్కి సంబంధించి. సో మనము ఇలా ఇలా ఈ బ్రెయిన్కి సంబంధించింది కదా, ఈ భాగాన్ని ఇలా ఇలా ప్రెస్ చేసుకోండి. ఓకే, హెడేక్గా ఉంది, భరించలేకుండా ఉన్నాము అన్నప్పుడు ఈ టిప్ భాగాన్ని ఇలా ఇలా ప్రెస్ చేయండి. ఓకే, ఇలా ఎన్నిసార్లు చేయాలి? మినిమం 20 టైమ్స్ చేయండి. మీకు ఒకవేళ తగ్గలేదనుకోండి, ఇంకా తగ్గలేదు మనకి అనిపించింది అనుకోండి, తగ్గనప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకోండి దాన్ని. ఓకే, కరెక్ట్గా మీకు 10 మినిట్స్ అండి, 5 to 10 minutes immediate. ఇప్పుడు మనం ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఎంతసేపు పడుతుంది? పెయిన్ కిల్లర్ వేసుకుంటే మినిమం మనకి ఒక 1 అవర్ అన్న పడుతుంది ఆ పెయిన్ కిల్లర్ పని చేయడానికి. ఓకే, ఎంత ఫాస్ట్గా పనిచేసేదైనా 30 to 40 minutes అన్న పడుతుందిగా. అదే మీరు ఇది ట్రై చేసి చూడండి, కరెక్ట్గా 5 to 10 మినిట్సే
మీ తలనొప్పి తగ్గిపోతుందండి.
దీర్ఘంగా శ్వాస తీసుకోవడం, వదలడం దీంతో పాటుగా చేయాలండి. అదైతే గుర్తుపెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ వదులుతూ దీన్ని కనుక చేసినట్టయితే వెంటనే తగ్గిపోతుంది. ఓకే అండి, ఆల్ the best. ఇలా చేయండి, మీ తలనొప్పిని తగ్గించుకోండి. ఇంగ్లీష్ మెడిసిన్ జోలు వెళ్ళకండి, దాదాపు అవాయిడ్ చేయండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఎలాగూ తప్పదు, మ్యాక్సిమం అవి అవాయిడ్ చేసుకుంటూ ఇలాంటి చిట్కాలు పాటించడానికి ప్రయత్నించండి. ఇలాంటివి మీకు ఇంకా ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ధన్యవాదాలు.